పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సన్షైన్ స్కూల్ వద్ద దొంగ నోట్లు ముద్రించేందుకు ప్రయత్నించిన మొహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. Printer, ninety six security colour papers, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అనుమతులు లేకుండా చైనా నుంచి సెక్యూరిటీ కలర్ పేపర్లను తెప్పించినట్లుగా ఢిల్లీ కస్టమ్స్ అధికారులు గుర్తించారు. నిందితుడిని అరెస్ట్ చేసిన విజయవాడ కస్టమ్స్ అధికారులు పోలీసులకు అప్పగించారు. ఇక ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు నర్సాపురం సీఐ యాదగిరి తెలిపారు.
డివిజన్లో ఉన్నటువంటి Directorate of Revenue Intelligence senior officer అయినటువంటి సామి నాగభూషణం గారు మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ కంప్లైంట్ మీద మనం ఎఫ్ఐ మనం కేసు కట్టడం జరిగింది. ఈ సార్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వాళ్ళ హెడ్ ఆఫీస్ ఢిల్లీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు నిన్న అంటే ఇరవయో తారీఖున మన నరసాపురం పట్టణంలో ఉన్నటువంటి మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్, ఇతని ఇల్లు వచ్చేసి ఈ సన్షైన్ స్కూల్ దగ్గరలో ఉంటుందన్నమాట, రాయపేట. ఇతను నిషేధమైనటువంటి కొన్ని పేపర్స్ని చైనా నుంచి దిగుమతి చేశాడని చెప్పేసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ఆ పేపర్స్ ఏంటంటే మనకి సెక్యూరిటీ థ్రెడ్ ఉన్నటువంటి పేపర్స్ అనమాట. ఏ ఫోర్ సైజ్ ఉన్న వాటిని అతను అనాథరైజ్డ్గా లైసెన్స్ అనేది లేకోకుండా ఎవరు కూడా దాన్ని కలిగి ఉండటానికి పర్మిషన్ లేదనమాట. లైసెన్స్ లేకుండా అతను కలిగి ఉన్నాడని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో వాళ్ళు ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకున్న రూల్స్ ప్రకారం వచ్చేసి అతని ఇంట్లో సోదా చేసి ఆ పేపర్స్ మొత్తం నైంటీ ఫోర్ పేపర్స్ అనమాట. జనరల్గా వాటిని కరెన్సీ నోట్స్ వాడటానికి ఉపయోగిస్తారనమాట. అవి చైనా నుంచి మన దగ్గర రావడానికి.